భేదాలు అనుకోవచ్చు, వ్యాఖ్యలు కావచ్చు, ఎట్లా చూడాలి?
మరి దీన్ని మూడు కోణాల్లో, ఒకటి రాజ్యాంగ కోణము, ఒకటి రాజకీయ కోణము, సరే అందులో కూటమి కోణము. ఈ మూడు కోణాలు ఆలోచిస్తే ముందు రాజ్యాంగ కోణం. రాజ్యాంగ పరంగా డిప్యూటీ సీఎం పదవి అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు. మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ 164 క్లాజ్ 1 ప్రకారంగా గవర్నర్ ముఖ్యమంత్రి నియమిస్తాడు, ముఖ్యమంత్రి సలహా మేరకు గవర్నర్ మిగతా మంత్రులు నియమిస్తాడు. ఇంతవరకే ఉంది. ఈవెన్ ప్రధానమంత్రి విషయంలో కూడా అంతే, ఆడ కూడా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ ఉండదు, ఇక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పోస్ట్ ఉండదు, ముఖ్యమంత్రి మంత్రులు. కాబట్టి ఈవెన్ ప్రమాణ స్వీకారంలో కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని ప్రమాణ స్వీకారం చేస్తాడు, మంత్రులు వచ్చేసి మంత్రులుగానే. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మంత్రిగానే ప్రమాణ స్వీకారం చేశారు, డిప్యూటీ సీఎంగా లేదు, ఎందుకంటే రాజ్యాంగం లేదు కాబట్టి. కాబట్టి దీనికి ప్రోటోకాల్ ఉండదు, అడిషనల్ అధికారాలు ఉండదు. కాకపోతే అంటే ఇది రాజకీయ పరమైన కోణంలో మనం ఆలోచించాలి. రాజ్యాంగ పరంగా ఈవెన్ నీలం సంజీవ్ రెడ్డి గారే కాకలు తీరిన రాజకీయ నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రి, భారత రాష్ట్రపతి, ఆయనే చెప్పాడు 6000 అనేది 60,000తో సమానము, అది 60,000 అడ్డమే తప్ప అది ఏమి ఉపయోగం ఉండదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి రాజ్యాంగ పరంగా ఈవెన్ గ్రామ పంచాయతీకి సర్పంచ్, ఉప సర్పంచ్ ఉంది, మండల పరిషత్తుకు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఉంది, జడ్పీ చైర్మన్, వైస్ చైర్మన్ ఉంది, ఈవెన్ మున్సిపాలిటీ ఉంది, కార్పొరేషన్లో ఉంది, లోక్సభ స్పీకరు, డిప్యూటీ స్పీకర్ ఉంది, రాజ్యసభ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ ఉన్నాయి, అసెంబ్లీకి శాసనమండలికి ఉంది. కానీ deputy prime minister, deputy chief minister అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు. ఇది రాజ్యాంగపరమైనటువంటి ప్రావిజన్. ఇక రాజకీయంగా చూస్తే మొదటి నుండి ఉంది ఇది. ఈవెన్ ఆంధ్ర రాష్ట్రంలో, ఇది ఇంకా తెలంగాణ కలవక ఉంది, ఆంధ్ర రాష్ట్రంలోనే అప్పుడు ప్రకాశం పంతులు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడే నీలం సంజీవ్ రెడ్డి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, తర్వాత బెజవాడ పాపిరెడ్డి గారు, బెజవాడ గోపాల్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉంటే నీలం సంజీవ్ రెడ్డి మళ్ళీ అగైన్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్. అంటే అప్పుడే ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా అందరి పీరియడ్లో మళ్ళీ నీలం సంజీవ్ రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కేవీ రంగారెడ్డి, సంజీవ్ రెడ్డి గారు ఉన్నప్పుడు కేవీ రంగారెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి ఉన్నప్పుడు నరసింహరావు, పివి నరసింహారావు, బిబి సుబ్బారెడ్డి, బోన వెంకట్రావు, జగన్నాథరావు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కోనేరు రంగారావు, కిరణ్ దామోదరం రాజనరసింహ, బాబు చినరాజప్ప కేఈ. ఇంకా జగన్ వచ్చిన తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోసు, అంజాద్ బాషా, పుష్ప శ్రీవాణి, ఆళ్ళ నాని, ధర్మాన కృష్ణ దాసు, ముత్యాల నాయుడు, కొట్టి సత్యనారాయణ, రాజన్న దొర. కాబట్టి ఈ విధంగా మొత్తము మనం ఆంధ్ర రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ఇప్పుడు 18 మంది ఉప ముఖ్యమంత్రులు.
18 మంది మంత్రులు ముఖ్యమంత్రుల కాలంలో, 11 మంది ముఖ్యమంత్రుల కాలంలో deputy cm post ఉంది. 7 మంది సీఎంల కాలంలో లేదు. ఆ 7 మంది సీఎంలు లేని కాలం వచ్చేసి ఒకటి మర్రి చెన్నారెడ్డి పీరియడ్, అంజయ్య, ఎన్టీఆర్, జనార్దన్ రెడ్డి, వైఎస్ఆర్, రోసయ్య గారు, నాదెండ్ల భాస్కరరావు. ఈ 7 మంది సీఎంల పీరియడ్ లో deputy cm post లేదు. మిగతా 11 మంది పీరియడ్ లో deputy cm post ఉంది. ఇదంతా రాజకీయంగా అటు ప్రాంతాల సమీకరణ, సామాజిక సమీకరణ. ఇప్పుడు ఆంధ్ర ప్రాంతం నుండి ముఖ్యమంత్రి అయితే తెలంగాణ ప్రాంతం నుండి డిప్యూటీ సీఎం తీసుకోవడము, అక్కడ ముఖ్యమంత్రి అయితే ఇక్కడ తీసుకోవడము. ఒక విజయభాస్కర్ రెడ్డి పీరియడ్లో మాత్రమే కోనేరు రంగారావు, విజయభాస్కర్ రెడ్డి గారు రెండు ఈ ప్రాంతం వచ్చారు. కానీ అప్పుడు సామాజిక కోణంతో చేసుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్, ఇది ఉంది ఓవరాల్ గా ఉన్నటువంటి రాజకీయ కోణం. ఇక మూడవ కోణం వచ్చేసి chandrababu కోణం. ఇప్పుడు రాష్ట్రంలో ప్రస్తుతం వచ్చేసి పేరుకు కూటమి ఉన్నా కానీ ఇవి 3 ప్రాంతీయ పార్టీలు, 4 జాతీయ పార్టీలు మన రాష్ట్రంలో. ఒకటి జాతీయ పార్టీలు తీసుకుంటే కాంగ్రెస్, బీజేపీ, సిపిఐ, సిపిఎం, ప్రాంతీయ పార్టీలు టీడీపీ, వైకాపా, జనసేన. కాబట్టి ఏ పార్టీ ఆ పార్టీ ఎగ్జిస్టెన్స్. కాబట్టి ఈ కూటమి కూడా వచ్చేసి అదేమి పటిష్టమైన కూటమి కాదు. ఎన్నికలకు ముందు ఆ రోజున్న పరిస్థితుల్లో వైకాపా యొక్క జగన్మోహన్ రెడ్డి ఉరవడిని తట్టుకునే దానికి ఆ కూటమి ఏర్పడింది తప్పనిచ్చేసి ఎవరెవరి భయంతో అదేమొచ్చేసి సిద్ధాంత పరంగానో లేకుంటే వేరే విధంగా సారూప్యత పరంగానో సామాజిక పరంగానో ఇంటాక్ట్ గా ఉండే కూటమి కాదు. కాబట్టి డెఫినెట్ గా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరెవరు వ్యూహం వాళ్ళు పడుతూ ఉంటారు. వచ్చేసి మా కూటమిలో ఉన్నా కానీ క్యాబినెట్ లో ఉన్నా కానీ జనసేన వాళ్ళు డెవలప్ కానీ వాళ్ళు చూస్తారు, బీజేపీ వాళ్ళు వాళ్ళు చూస్తారు, ఈవెన్ మేము కాంగ్రెస్ లో మేము కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వామపక్షాలు, అదే విధంగా వచ్చేసి టీడీపీ చేస్తుంది. కాబట్టి ఆ నేపథ్యంలో ఒకటి ఆయనకు వయసు రీత్యా ఒకటి, రెండవది వచ్చేసి న్యాచురల్ గా ప్రాంతీయ పార్టీతో పాటు ఏ పార్టీలో కూడా ఆల్టర్నేటివ్ నాయకత్వము ప్రిపేర్ చేసుకోవాలి. కాబట్టి ఆ కోణంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి డెఫినెట్ గా chandrababu వ్యూహం, chandrababu వచ్చేసి ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వచ్చేసి ఆయన అతి త్వరలో, నా అభిప్రాయం ప్రకారంగా అతి త్వరలో ఆయనతో పాటు ఇంకా ఒకరు ఇద్దరు డిప్యూటీ సీఎం చేస్తారు. తర్వాత వచ్చేసి లాస్ట్ వచ్చేసి 2029 ఎన్నికల సందర్భం వచ్చినప్పుడు అప్పుడు వచ్చేసి చేసిన సీఎం చేసినా చేయొచ్చు నా అభిప్రాయం. కానీ ఈ సీఎం అనేది ఇప్పుడే కాదు, కానీ డిప్యూటీ సీఎం వచ్చేసి ఖచ్చితంగా ఆయనతో పాటు ఇంకా ఒకరికి ఇద్దరికి ఇచ్చేసేసి ఆ విధంగా చేస్తాడేమని చెప్పేసి నా అభిప్రాయం.
ఓకే. ఇంకొక ఇద్దరంటే లోకేష్ స్థాయి మరి ఇంకొకరు ఉండాలి కదా, లోకేష్ స్థాయి పర్సన్ ఇంకొకరు ఉండాలి కదా. అటుపక్క పవన్ కళ్యాణ్ ఒకరు ఉన్నారు, ఇంకా ఒకరు ఇద్దరు అంటే లోకేష్తో పాటు
ఏమో లోకేష్ ఏమా లోకేష్ తో పాటు ఒకనే తీసుకున్నట్టు కాకుండా జగన్మోహన్ రెడ్డి పీరియడ్ లో 5 మంది ఉన్నారు కదా, కాబట్టి ఒక సామాజిక కోణమనో లేకుంటే కొందరి మహిళలు తీసుకున్నామనో ఆ కోణంలో వచ్చేసి కేవలం వచ్చేసి లోకేష్ నే ఏదో పవన్ కళ్యాణ్ కు ఆల్టర్నేటివ్ గా తెస్తున్నారనే ఒక అభిప్రాయం కలిగించకుండా లోకేష్ తో పాటు ఇంకా ఒకరు ఇద్దరును సామాజిక కోణంతోనూ ప్రాంతీయ కోణంతోనూ తీసుకొచ్చేసి చేసినా చేయొచ్చు అన్న అభిప్రాయం.
ఓకే okay ఓకే ఎస్ రావు గారు, గుడ్ మార్నింగ్ అండి. రావు గారు, ఏంటి సిచ్యువేషన్?